క్రీడల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్ముర్చిన బాలరాజు అన్నారు. గ్రామాల్లోని నైపుణ్యం గల క్రీడాకారులను వెలికి తీసేందుకు ఇటీవలే సీఎం కప్ను ప్రభుత్వం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం గోవింద్పల్లిలో గుగులోతు తిరుపతి స్మారక జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తుండగా ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొని కొన్ని మాసాల క్రితం అనారోగ్యంతో చనిపోయిన గుగులోత్ తిరుపతి చిత్రపటానికి పూలమాలలు వేసి నిమిషం పాటు మౌనం పాటించి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం క్రీడాకారుల పరిచయ కార్యక్రమాలను నిర్వహించారు. టాస్ వేసి క్రీడలను ప్రారంభించారు. అనంతరం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న వయస్సులోనే అనారోగ్యంతో చనిపోయిన తిరుపతి కుటుంబానికి ఆయన ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఆయన భరోసా కల్పించారు. మారుమూల గ్రామాల్లో ఉన్న ఆణిముత్యాలను బయటకు తెచ్చేందుకు క్రీడలు ఎంతో దోహదపడతాయని, బిజీగా ఉన్న ఆధునిక కాలంలో యువత క్రీడల్లో పాల్గొనడం శుభ పరిణామని, జీవితంలో క్రీడల ద్వారా వ్యాయామంతో పాటు పరిచయ సంబంధాలు ఏర్పడతాయని ఆయన అన్నారు. కార్యక్రమంలో మరియు తాండా సీనియర్ నాయకులు శంకర్, ఉప సర్పంచ్ గుగులోత్ మోహన్, ఎంపీటీసీ శేఖర్, కారోబార్ సేవాలాల్, వసంత్ గణేష్, కర్బరి మ్యాగ్యా, యూత్ సభ్యులు చంటి, గుగులోత్ ప్రవీణ్, గుగులోత్ గణేష్, బదవత్ భాస్కర్, బదవత్ గబ్బర్ సింగ్, గుగులోత్ కళ్యాణ్, గుగులోత్ నవీన్, గుగులోత్ ఆనందే, గావత్ శ్రీరామ్, రాజేందర్, రఘు, నితిన్, బదవత్ నంద తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఇక్కడికి వచ్చేసిన మా యొక్క దర్ మా కాంగ్రెస్ పార్టీ దర్పల్లి మండల అధ్యక్షుడు చిన్నబాలరాజు అన్న గారికి మా యూత్ తరపున కృతజ్ఞతలు. మరియు మా తండా సర్పంచ్ మాధవతి శంకర్ గారికి కృతజ్ఞతలు. మరియు మా తండా ఉప సర్పంచ్ గారికి, మరియు మా గోవింద్పల్లి ఎంపీటీసీ శేఖర్ అన్న గారికి, మరియు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మ్యాన్ ఆఫ్ the match కలదు, లాస్ట్లో మ్యాన్ ఆఫ్ the series ఇవ్వడం జరుగుతుంది.
గోవింద్పల్లి గ్రామ చెరువులో గుగులో తిరుపతి స్మారకార్థం క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుంది. మరియాతండ గ్రామానికి చెందిన గుగులో తిరుపతి చాలా మంచి వ్యక్తి ఉండే, ముఖ్యంగా మాకు దగ్గర అనుబంధం ఉండే. చిన్న వయసులోనే గల్ఫ్ వెళ్ళి కష్టపడి మంచిగా సంపాదించుకుని ఒక స్టేజ్కి వచ్చే టైంలో అనారోగ్యంతో చనిపోవడం పాపం మా కుటుంబానికి తీరని లోటు, బాధాకరం. ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని కల్పించాలని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ముఖ్యంగా తిరుపతి తమ్ముడు సంజీవ్ అన్న స్మారకార్థం ఈ పోటీల్ని నిర్వహించి మరి మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా thanks. ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది యువకులకు చాలా అవసరం.
ప్రైజ్ అనేది కాకుండా రేపటి రోజున చదువుకునే స్టూడెంట్స్ ఉంటే స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఫిట్నెస్ కూడా ఆరోగ్యానికి ఫిట్నెస్ అవసరం. మరి శ్రమ తగ్గిన ఈ రోజులల్లో స్పోర్ట్స్ అనేది ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి యువకులు గత నెల రోజుల నుండి సేవాలాల్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి తాండాలో స్పోర్ట్స్ నిర్వహించడం చాలా సంతోషకరం. ముఖ్యంగా మన ఎస్టీ యూత్ పిల్లల్ని అభినందిస్తున్నాను. ఇవి కంటిన్యూషన్ చేస్తూ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకు ముందుకు రావడం చాలా సంతోషకరం. వాళ్ళకు మేము అండగా ఉంటాం. ముఖ్యంగా దర్పల్లి మండలంలోని గిరిజన యువకులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే దాదాపు ప్రతి తాండాలో స్పోర్ట్స్ నిర్వహించారు, చాలా సంతోషకరం. దాంతోపాటు మరి అన్న స్మర స్మరర్థం స్మారకార్థం నిర్వహిస్తున్న సంజీవ్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అఫీషియల్గా స్కూళ్ళ ద్వారా పెట్టినారు, దానికి గవర్నమెంట్ సహకారం ఉంటుంది. కానీ మరి ఇటు ప్రైవేట్ వాటికి ప్రభుత్వం తరఫున సహకారం ఉంటుందా అనేది నాకు అంత ఐడియా లేదు. కానీ మా ఎమ్మెల్యే గారి ద్వారా కిట్లు ఇప్పించడం కానీ, స్పోర్ట్స్కి సంబంధించిన ఐటమ్స్ ఇప్పించడం కానీ మా వంతుగా మేము కూడా ఏదైనా వాళ్ళకు తోడ్పాటును అందిస్తామని చెప్పి తెలియజేస్తాం.